Navata టీవీకి స్వాగతం.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ మండల కేంద్రమైన శంఖవరం సామాజిక ఉద్యమ నేత మేకల కృష్ణ అక్రమ క్వారీ లారీల రవాణాపై నిరాహార దీక్ష చేపడుతున్న తరుణంలో శాంతి భద్రతలకు భంగం కలుగుతుందని పోలీసులు అదుపులోకి తీసుకోవడం జరిగింది. అనంతరం ప్రముఖ టీవీ ఛానల్లో ప్రచారమైన కథనంలో ఆ వాస్తవాలను చూపించారంటూ, అంతేకాకుండా మేకల కృష్ణపై నమోదు చేసిన కేసుపై పూర్తి వివరాలు వెల్లడిస్తూ మీడియాతో మాట్లాడుతూ సంజాయిషీ ఇచ్చారు. అంతేకాకుండా వాస్తవాలను మాత్రమే చూపించాలని ఆయన చెప్పడం జరిగింది. ఒకటైతే మరొకటి ప్రచారం చేయడం తగదని మండిపడ్డారు. ప్రజలు తగు విషయాలు గమనించి వాస్తవాలను తెలుసుకోవాలని ఆయన అన్నారు.
ఒకటో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో తేదీ సోమవారం నాడు ఉదయం తొమ్మిది గంటల నుంచి రిలే నిరాహార చేయడానికి నేను పూనుకోగా, ఇరవై ఒకటో తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై ఐదో తేదీ ఉదయం ఆరున్నర గంటల సమయంలో అన్నవరం పోలీసు వారు నన్ను పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి పదిన్నర సమయంలో నా పైన ఎఫ్ఐఆర్ నమోదు చేసి పదకొండు గంటలకు నా వ్యక్తిగత పూచీకత్తులపై నన్ను విడుదల చేయడం, విడుదల చేసిన తర్వాత నేను శంఖవరం గ్రామంలో సిబ్బంది వీధిలో గల దీక్షా శిబిరం వద్దకు వచ్చి ప్రజలు మీ పత్రికా విలేకరుల సమక్షంలో భవిష్యత్తు ఈ ఉద్యమ కార్యాచరణ ఎలాగా ఏం చేస్తాను అనేది మీ అందరికీ తెలియజేయడం జరిగింది. అదేవిధంగా మనందరం వెళ్ళిపోయిన తర్వాత దీక్షా శిబిరం తొలగించాక మధ్యాహ్నం రెండు గంటల సమయంలో ఏబిఎన్ ఆంధ్రజ్యోతి న్యూస్ ఛానల్లో ఏ ఏబిఎన్ స్టాఫ్ రిపోర్టర్ అప్పారావు గారు నా పైన కొన్ని అసత్య ఆరోపణలు చేస్తూ ఇప్పటికే మేకల కృష్ణను అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్లో విచారిస్తున్నారు అనే ఒక వాయస్ని ఇవ్వడం జరిగింది. అదంతా కూడా పచ్చి అబద్ధం, అసత్య ఆరోపణలు. నన్ను పోలీసు వారు అరెస్టు ఎందువల్ల చేశారంటే, ముందస్తులో భాగంగా నా వల్ల శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుందన్న ఉద్దేశంతో దీక్ష చేయకుండా అడ్డుకొని నన్ను పోలీసు వారు తమ కస్టడీకి తీసుకోవడం జరిగింది తప్ప నేను చేసిన అవినీతిమే విచారణ లేకపోతే అధికారులను బ్లాక్మెయిల్ చేయడం కోసమో ఇతర వాటి కోసం కాదు. అప్పారావు గారు అవినీతి ఆరోపణలు చేసిన తర్వాత దమ్ముంటే శంఖవరం గ్రామంలో బహిరంగ చర్చకు రమ్మన్నాను, ఆయన రాలేదు. పైపెచ్చు ఇప్పుడు వరకు ఈ రోజు వరకు కూడా నా మీద సోషల్ మీడియా అక్రమ కేసులు, నా మీద తప్పుడు ఆరోపణలు ఇంకా చేస్తూనే నన్ను వ్యక్తిత్వ హననం చేయడానికి నాతో పరిచయం లేని వ్యక్తులను నా చుట్టూ పెట్టడం, నా సెల్ ఫోన్ నుంచి ఏ ఫోన్ వెళ్తుంది ఏ ఫోన్ వస్తుందని వాళ్ళు ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి ఇంకా నన్ను బ్లాక్మెయిల్ చేసే పద్ధతిలోనే ఉన్నారు. ఈ పద్ధతి ఎలా ఉందంటే దొంగ దొంగే దొంగ దొంగ అని అరిచినట్టుగా నన్ను వేధించడం జరుగుతుంది. అయితే అప్పారావు గారు ఇప్పటికైనా ఇటువంటి తప్పుడు చర్యలను మానేసి, మీ ఏబిఎన్ వారు ఇప్పటికే విచారణ జరుపుతున్నారు, నాపైన జరుపుతున్నారు, మీపైన జరుపుతున్నారు. అదేవిధంగా ఏబిఎన్ న్యూస్ యాజమాన్యం వారు రాబోయే రెండు మూడు రోజుల్లో నాకు న్యాయం చేకూర్చుతారు అన్న ఒక ఆత్మవిశ్వాసం ఉంది. నేను ఆంధ్రజ్యోతి పాఠకుడుగా నేను ఏబిఎన్ యాజమాన్యానికి నేను ఫిర్యాదు చేయడం జరిగింది. కాబట్టి నీతి నిజాయితీగా నేను ఉంటాను. రాబోయే రోజుల్లో కూడా ఈ ఉద్యమాన్ని కొనసాగించి ప్రభుత్వ పరంగా అధికారుల యొక్క అలసత్వాన్ని అన్నింటినీ ప్రశ్నించి అవసరమైతే న్యాయ ప్రక్రియకి వెళ్ళైనా సరే ఆ లారీల సమస్యను రూపుమాపాలని, ప్రజలకు ఏదో విధంగా నేను చేయాలి, ప్రజాసేవ చేయాలన్న ఉద్దేశంలోనే ఈ రోజు వరకు ఉన్నాను. అయితే స్థానికంగా కొంతమంది ఈ లాటరైట్ లారీలు అక్రమంగా నడుపుతున్న మాఫియాకు సహకరించి నా పైన సోషల్ మీడియా కేసులు, ఇతర కేసులు పెట్టించడానికి తగు ప్రయత్నాలు జరుపుతున్నారు. అది నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే నేను స్వచ్ఛందంగా సేవాభావంతోనే ఈ కార్యక్రమాలు చేయాలని ముందుకెళ్తున్నాను తప్ప ఇతర స్వార్థం ఏదీ లేదని దయచేసి ఈ విషయాలన్నీ కూడా శంఖవరం గ్రామ ప్రజలు, చుట్టుపక్కల పంచాయతీ ప్రజలు అందరూ కూడా గమనిస్తున్నారు. కాబట్టి నాకు నేను చెప్పేది ఏంటంటే, దయచేసి అప్పారావు గారు మీరు ఇప్పటికైనా ఆగండి. నా మీద ఇంకా కుట్ర చేస్తూ, నా మీద ఇంకా ఏదో ఆరోపణలు చేయిస్తూ తప్పుడుగా మార్గంలో నన్నేదో ముద్దాయిగా మీరు సమాజంలో నిలబెడతారనుకుంటున్నారు, అది మీ తరం కాదు. ఎందుకంటే నేను తొంభై ఐదు నుంచి కూడా నీతి నిజాయితీతో చేశాను. నేను ఎవరినైనా తిట్టాను లేకపోతే ఏదో అన్నాను అన్న చెడ్డ పేరుని తప్ప నేను ఎవరి దగ్గర అవినీతి చేయలేదు, డబ్బు సంపాదించుకోలేదు. కాబట్టి దయచేసి ఈ పత్రికాముఖంగా తెలియజేస్తున్నాను, అప్పారావు గారు ఇప్పటికైనా అటువంటి చర్యలు మానేస్తే తమ లేదా మన ఏబిఎన్ ఛానల్ వారు దర్యాప్తు జరుపుతున్నారు. వారు నీతి నిజాయితీ ఏంటన్నది నాది నీది మీది కూడా తెలియజేస్తారు. కాబట్టి మీరు ఇప్పటికైనా ఈ చర్యలు మానేయమని, కాబట్టి ఈ ప్రజా సమస్యపై నీతి నిజాయితీగా నిబద్ధతతో నిబంధనలకు లోబడి చట్ట పరిధిలో తగు ప్రయత్నాలు చేసి ప్రజలకు, రోడ్డు బాధితులకు తగు న్యాయం నేను చేయగలవాడినని ఇందు ముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. సెలవు.